గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు త్వరగా కోలుకోవాలని బాపులపాడు మండలం దంటగుంట్ల గ్రామంలో గ్రామ సర్పంచ్ యజ్జవరపు వెంకట రంగారావు ఆధ్వర్యంలో గణేష్ మండపంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించిన కూటమి నాయకులు.
ప్రభుత్వ whip Gannavaram MLA Yarlagadda Venkatrao viral fever తో బాధపడుతున్నారు. ఆయన త్వరగా కోలుకొని ప్రజల్లోకి వచ్చి గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి విషయంలో మరింత ముందుకు సాగాలని కోరుకుంటూ బాపులపాడు మండలం దంటగుంట్ల గ్రామంలో గ్రామ సర్పంచ్ హెజ్జవరపు వెంకట రంగారావు ఆధ్వర్యంలో గణేష్ మండపంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ యజ్జవరపు వెంకటరంగారావు, బాపులపాడు మండల టీడీపీ అధ్యక్షులు మాల corporation director Dayala Rajeswararao, Kakulapadu D C chairman Kommareddy Rajesh, Gannavaram market yard director Munnangi Baburao, Kakulapadu society president Yajjavarapu Srinivasarao, Dantaguntla T D P అధ్యక్షులు గుళ్లవల్లి సత్యనారాయణ, దంటగుంట్ల జనసేన ప్రెసిడెంట్ నోచర్ల సోమేశ్వరరావు, కానుమోలు సొసైటీ ప్రెసిడెంట్ దన్నే దుర్గారావు, నాయకులు చింతల అప్పారావు, యజ్జవరపు గణపతి, కాళీ రమేష్, భూపతి, చలసాని శ్రీను, రౌతు సత్యనారాయణ, సారేపల్లి చిన్న తదితరులు పాల్గొన్నారు.
వినాయక పర్వదినాన్ని పురస్కరించుకొని మా గౌరవ శాసనసభ్యులు, మా అందరి నాయకుడు, గన్నవరం నియోజక ప్రజల ఆశాజ్యోతి మా నాయకుడు యార్లగడ్డ వెంకట్రావు గారు గోపమ్మ తిరుపతమ్మ దేవాలయానికి పట్టు వస్త్రాలు ఇవ్వటానికి వెళ్ళినప్పుడు ఆయన ఎండలో ఒక కిలోమీటర్ దూరం నడవటం వల్ల కాళ్ళకు బొబ్బలు వచ్చి దానివల్ల జ్వరం వచ్చింది. ఆయన త్వరగా కోలుకోవాలని, ఆ జ్వరం త్వరగా తగ్గాలని నియోజకవర్గం అంతా ఆయన కోసం అందరూ పూజలు చేస్తున్నారు. దానిలో భాగంగానే మేము బాపులపాడు మండలంలో ఈ దంటగుంట గ్రామంలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, ఈ మన చైర్మన్ గారు రాజేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. వారికి దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, గన్నవరం నియోజక ప్రజలందరికీ నిత్యం సేవ చేసే ఆయన మా కోసం కాకుండా అందరి కోసం సేవ చేసే మా నాయకుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుడు కోరుకుంటూ, ఈరోజు నీతి నిజాయితీతో పరిపాలిస్తున్న మా నాయకుడికి అష్టారోగ్యాలు ఇవ్వాలని భగవంతుడు కోరుకుంటూ, ఇక్కడ వచ్చిన మేము అందరం ఆయన కోసం ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నాం. అందరం అనుదినము ఆయన కోసం ప్రత్యేక ప్రార్థన చేస్తున్నాం. త్వరగా కోలుకొని ప్రజా జీవితంలోకి వచ్చి అందరికీ సేవ చేసి మన్ననలు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
డైరెక్టర్.